పోలీసుల బట్టలు ఊడదీస్తామంటూ జగన్ చేసిన వ్యాఖ్యలపై పోలీసులు మండిపడుతున్నారు. తాము వేసుకుంది జగన్ ఇచ్చిన బట్టలు కాదని, లక్షలాది మందితో పోటీపడి పరీక్షల్లో నెగ్గి సాధించుకున్న పోలీసు యూనిఫామ్ అని సత్యసాయి జిల్లా రామగిరి స్టేషన్ ఎస్ఐ సుధాకర్ యాదవ్ అన్నారు. తాము నిజాయితీగానే ఉంటామని, నిబంధనల మేరకు నడుచుకుంటామని ఆయన తెలిపారు.
పోలీసులను బట్టలు ఊడదీసి కొడతా అంటున్నావు. పోలీసులు ఏమన్నా నువ్వు ఇస్తే వేసుకున్న బట్టలు అనుకున్నావా? కష్టపడి చదివి రన్నింగ్ రేసుల్లో ఎగ్జామ్స్లో పాస్ అయి ఎన్నో వేల మంది పోటీ పరీక్షల్లో నెగ్గి వేసుకున్న యూనిఫామ్ ఇది. నువ్వెవడో వచ్చి ఊడదీస్తా అంటే ఊడదీయడానికి ఇదేమి అరటి తొక్క కాదు. మేము నిజాయితీగానే ప్రజల పక్షాన నిలబడతాం, నిజాయితీగానే ఉద్యోగం చేస్తాం, నిజాయితీగానే చస్తాం, అంతే తప్ప అడ్డమైన దారులు తొక్కం. జాగ్రత్తగా మాట్లాడు.